హాయ్ అండి, welcome to my channel. మనం ఎగ్తోని రకరకాల వెరైటీస్ చేసుకుంటాం కదా, అలాగా ఆమ్లెట్తో కూడా కర్రీ చేస్తాను నేను. అలా కాకుండా ఇది కేక్ లాగా పెట్టుకోవాలండి. అంటే ఎగ్స్ని మనం ఉడికించుకోవాలి, బీట్ చేసుకొని ఉడికించుకొని కర్రీ వండుకోవాలండి. దీనికోసం మనం 4 ఎగ్స్ తీసుకున్నాను నేను. 4 ఎగ్స్ని కూడా బౌల్లో వేసుకొని ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చాలా తక్కువ ఉప్పు, పసుపు, కారము, కొంచెం గరం మసాలా వేసుకొని అన్నిటిని కూడా ఎగ్స్ అన్నిటిని కూడా వైట్ ఎల్లో బాగా కలిసేటట్టుగా బాగా బీట్ చేసుకోవాలండి. బీట్ చేసుకున్న తర్వాత వేరే బౌల్ తీసుకొని దానికి ఆయిల్ కొంచెం గ్రీజ్ చేసుకొని ఈ ఎగ్ బ్యాటర్ అందులో వేసుకోవాలండి. వేసుకొని మనం ఇడ్లీ కుక్కర్ కానీ కుడుం కానీ పెట్టుకుంటాం చూడండి, అలాగా కుక్కర్లోని వాటర్లోకి ఇది పెట్టి ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఆవిరి మీద ఉడికిపోద్ది, ఒక 5-6 నిమిషాలకే ఉడికిపోద్దండి, చాలా ఫాస్ట్గానే ఉడికిపోద్ది. చూడండి, అలా గుచ్చి చూసుకుంటే మీకు ఉడికినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు దాంట్లో నుంచి బయటికి సెపరేట్ చేసేసుకోవాలి. చేసుకొని వాటిని క్యూబ్స్ లాగా పన్నీర్ ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఇది చాలా ఎప్పుడు మనం రోజు రెగ్యులర్గా ఉండే కర్రీ కన్నా ఇలా కర్రీ తయారు చేసుకోండి. ఇది కూడా రైసు చపాతీ రెండిట్లోకి కూడా చాలా బాగుందండి. అయితే ఇలాగ అన్ని ముక్కలు కట్ చేసుకుంటే ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసుకునే ముందు ఒక ఉల్లిపాయని మిక్సీలోని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా పేస్ట్లా కాకుండా. ఇక అది రెడీ చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఎందులో అయితే కర్రీ చేసుకోవాలనుకున్నా ఆ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసి అవి వేగిన తర్వాత మనం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాం ఒకే ఒక్క ఆనియన్ అండి, మీడియం సైజు ఒక్క ఉల్లిపాయ. మన కర్రీకి గొజ్జు ఎక్కువ ఉండదు, అలా అంటుకొని ముక్కలకి జ్యూస్ బాగుంటుంది అన్నమాట, అంతే. ఇలాగా ఆనియన్ పేస్టు ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ నూనెలోని అల్లం వెల్లుల్లి ఆనియన్ వేగాలి. అది వేగుతున్నప్పుడే మన రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం కారము, కొంచెం గరం మసాలా, అలాగే చిటికెడు పసుపు వేసి ఈ మసాలాలన్నీ కూడా ఈ ఆనియన్ పేస్ట్లోని బాగా వేగాలి. చూసారా, మసాలా అంతా బాగా వేగిపోయింది కదండి, నూనె రిలీజ్ అవుతుందంటే మసాలా వేగిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఆల్రెడీ ఆమ్లెట్ కాదు, మనం కేకు పెట్టుకున్నాం కదండి ఎగ్స్ తోటి, ఆ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ మసాలాలోని ఒక్క నిమిషం వేయించుకోవాలండి. ముక్కలు మసాలా అంతా పట్టుకునేటట్టు వేయించుకొని ఒక 2 మీడియం సైజు టమాటాలు ప్యూరీ చేసుకోవాలండి. మిక్సీలోనే ప్యూరీ చేసుకొని ఆ ప్యూరీ కూడా అందులో వేసుకోవాలి. ఆ ప్యూరీ వేసుకొని చక్కగా ఈ టమాటా అంతా కూడా ఈ ఎగ్స్ ఈ ముక్కలకి పట్టుకునేటట్టుగా తర్వాత ఈ మసాలాకి అన్నిటికీ పట్టుకునేట్టు కలుపుకొని మూత పెట్టి ఉడికి చక్క కుక్ చేసుకుంటే మా టమాటాలో ఉండే పచ్చివాసన అంతా పోయి ఒక 5 నిమిషాలు కుక్ అయిపోద్దండి. అప్పుడు చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ది కేక్ ఏమని చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా తొందరగా ఉడికిపోద్ది. చిన్న గ్లాస్తోనే వాటర్ వేసుకొని చక్కగా మూత పెట్టి మరొక 3-4 నిమిషాలు ఉడికించుకుంటే చక్కగా పీల్చేసి కూర చక్కగా రెడీ అయిపోయింది. చూసారా. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర తీసుకొని, కొంచెం కొత్తిమీర ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని ఈ కర్రీలోకి కొత్తిమీర కలుపుకొని చక్కగా కలుపుకొని మంచిగా డిష్ అవుట్ చేసుకోవచ్చండి. వేడివేడిగా అన్నంలో కానీ రైస్లో కానీ దేంట్లో కానీ చాలా బాగుందండి. చూసారండి, ఆమ్లెట్లోకి ఈ జ్యూస్ అంతా పీల్చుకొని మంచి కర్రీకి మంచి రుచి వచ్చిందండి. రోజు రెగ్యులర్గా తినేదానికన్నా కొంచెం డిఫరెంట్గా ఇలా తయారు చేసుకున్నా కూడా కర్రీ బాగుంటుందండి. నా వీడియో మీకు ఎలా అనిపిస్తుందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.